దీపావళికి ఏం అప్పలు చేసుకున్నారు? మేమైతే నార్మల్ గా ఏదైనా స్వీట్ ఐటెం చేసేవాళ్ళము. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ కి స్వీట్ కరెక్ట్ కాదని ఈ మనుబులు చేసుకుంటున్నాం. 2 గ్లాసుల శనగపిండికి 1 గ్లాసు బియ్యం పిండి, ఓ 2 టేబుల్ స్పూన్ల వాము కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాము. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం, ఫ్రెష్ వెన్నపూస వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ పిండిలో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని బాగా ముద్దలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇంక స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని మనుబులు వేసేసుకోవడమే. మా వైపు అయితే మనుబులు అంటారండి. జంతికలు, చక్రాలు ఇలా ఏరియాని బట్టి పిలుస్తుంటారు కదా. మీ ఏరియాని బట్టి వీటిని ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. అప్పల సంగతి కొంచెం సేపు పక్కన పెడితే క్రాకర్స్ అయితే కంపల్సరీ కదా. తెచ్చేసుకున్నారా? కాల్చడం మొదలు పెట్టేశారా? మా వాళ్ళైతే నిన్నటి నుంచే స్టార్ట్ చేసేసారు. ఏవో వెరైటీ వెరైటీలు వచ్చేసాయి. ఏవి చేతిలో పట్టుకొని కాల్చాలో ఏవి కింద పడేయాలో తెలియట్లేదు. పిల్లలు ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్త. ఎందుకు చెప్తున్నానంటే నిన్న ఒక బాక్స్ జస్ట్ కొంచెం కింద కొంగి గట్టిగా వేశాను కింద, అవి నా మొహానే పేలాయి. ఈ పండక్కి ఎంత హ్యాపీగా ఉంటామో జాగ్రత్తగా ఉండకపోతే అంత బాధపడాల్సి వస్తది. So be safe.